దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. YESAYYA MINISTRIES లో ఉన్న దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వక వందనాలు. మరి పాస్టర్ ప్రసాద్ గారికి, స్వరూప సిస్టర్కి ప్రైజ్లాడండి. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, మన ఫాస్టింగ్ ప్రేయర్ YESAYYA MINISTRIES లో 7 years complete చేసుకున్న సందర్భంగా నేను మీతో మాట్లాడుతూ ఉన్నాను. మీలో ఈ సత్క్రియను ఆరంభించిన వాడు అంతవరకు దాన్ని కొనసాగించును అని ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయంలో ఉంది. దేవుడు సత్క్రియను ఆరంభించేవాడు, దాన్ని కొనసాగించేవాడు. దేవుడిచ్చే తలంపు ప్రకారంగా ఏది తలపెట్టినా కూడా ఆయనే నడిపిస్తాడు. మనము దేవుడు ప్రేరేపణ ఇచ్చినప్పుడు ఆ పనులు చేయడానికి ఎంతో భయపడతాం. కానీ ఎప్పుడైతే దేవుడు తలంపు అనుగ్రహిస్తాడో ఆయన ఇచ్చిన తలంపు ప్రకారం ఆయన్నే ముందుకు నడిపించే గొప్ప దేవుడు అయి ఉంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి YESAYYA MINISTRIES లో ఉపవాస ప్రార్థన అనేకుల కొరకు, మరి పరిచర్య కొరకు, కుటుంబాల కొరకు, వ్యక్తిగత సమస్యల కొరకు, ఎన్నో విషయాల కొరకు ఎంతో పట్టుదలగా ప్రార్థిస్తూ ఉన్నారు. ప్రార్థించిన విషయాలకు దేవుడు జవాబు అనుగ్రహిస్తూ ఉన్నాడు. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా చేయ శక్తి కలిగిన దేవునికి స్తోత్రములని ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయము 19-20 వచనాల్లో వ్రాయబడింది. గనుక దేవుని సన్నిధిలో మనం మొరపెట్టినప్పుడు మనం ఏవైతే అడుగుతూ ఉన్నామో, ఏవైతే ఊహిస్తున్నామో వాటన్నిటికంటే కూడా అత్యధికంగా దేవుడు చేయగలవాడు. దేవునికి స్తోత్రం. అన్న దేవుని సన్నిధికి వచ్చి తనకు సంతానం లేనప్పుడు, గొడ్రాలుగా మిగిలిపోయినప్పుడు, ప్రభువా నాకు ఒక్క కుమారుణ్ణి ఇస్తే ఆ కుమారుణ్ణి నీ పరిచర్య కొరకు, నీ సేవ కొరకు ఇస్తా అన్నది. కానీ 2వ అధ్యాయంలో హన్నా ప్రార్థిస్తున్నప్పుడు గొడ్రాలు 7 పిల్లలను కనును అనే మాట పలికింది. ఎందుకంటే దేవుని సన్నిధిలో మొక్కుకొని కన్నా సమూయేలును దేవుని సన్నిధిలో ఇచ్చేసిన తర్వాత ఇంకా ఆమెకు 5 సంతానం ఉన్నట్టుగా వాక్యంలో ఉంది. కానీ సైడ్ బుక్స్ లో 6, అంటే కంప్లీట్ గా సమూయేలుతో కలిపి 7 పిల్లలను కన్నదన్నట్టు అన్న. అంటే అడిగింది ఒక్కగానొక్క కుమారుణ్ణి ఫస్ట్, కానీ దేవుడిచ్చింది చాలా. అలాగే సొలొమోను, దావీదు కుమారుడైన సొలొమోను, ఈ గొప్ప ప్రజలను పరిపాలించడానికి నాకు వివేకము కలిగిన హృదయం దయచేయి ప్రభువా అంటే, ఇదిగో సొలొమోను, నీవు ఐశ్వర్యమును ఘనతను అడగలేదు, అవి అడగకపోయినా కూడా నేను వాటిని కూడా నీకు ఇస్తున్నా అన్నాడు. నిజంగా దేవునికి ఇంపైన మనవులు మనం చేస్తూ ఉన్నప్పుడు, మనం చేసే ప్రార్థన విన్నపము దేవునికి ఇష్టమై ఉన్నప్పుడు అడగకపోయినా కూడా మనకు అనుగ్రహించే దేవుడు. లూకా సువార్త 11వ అధ్యాయంలో ఒక స్నేహితుని దగ్గరికి మరొక స్నేహితుడు అర్ధరాత్రి వచ్చి, నాకు 3 రొట్టెలు బదులిమ్ము, మార్గ మధ్యంలో నా స్నేహితుడు నా ఇంటికి వస్తూ ఉన్నాడు, అతనికి పెట్టడానికి నా దగ్గర ఏమీ లేదు అని ఒక స్నేహితుడు మరొక స్నేహితుడిని అడుగుతూ ఉన్నాడు. అంటే ఇందులో ముగ్గురు స్నేహితులు కనపడుతున్నారు. ఒకరేమో బాటసారి, ఒకరింటికి వస్తున్నారు. ఎవరింటికి వస్తున్నారో వాళ్ళ ఇంట్లో పెట్టడానికి ఏమీ లేదు. అతడు వెళ్ళి మరొక స్నేహితుడిని అడుగుతూ ఉన్నాడు. అంటే ముగ్గురు వ్యక్తులు. ఆ బాటసారి ఒకవేళ దేవుని బిడ్డలు కావచ్చు. ఆ బాటసారి అనగా లోకంలో ఉన్న ప్రతి ఒక్కరూ దేవుని బిడ్డల వైపు చూస్తూ ఉంటారు. వీళ్ళు ప్రార్థన చేస్తారు కదా, వీళ్ళు మనవి చేస్తే దేవుడు వీళ్ళకి ఇస్తాడు అని ఆ బాటసారులు ఈ స్నేహితుడిని అడగడము. ఆ స్నేహితుడు పెట్టడానికి ఏమి లేకపోయినా కూడా తాను మరొక స్నేహితుడిని అడగడం. ఆ మరొక స్నేహితుడు ఎవరంటే ప్రభు అయిన క్రీస్తు. బాటసారి లోకంలో ఉన్నవారు వాళ్ళు దేవుని బిడ్డల వైపు చూస్తూ ఉన్నప్పుడు, వాళ్ళని అడుగుతూ ఉన్నప్పుడు, వాళ్ళ దగ్గర ఏం లేకపోయినా వారు ఇచ్చే ప్రభువును పరిచయం చేస్తే చాలు, మన ప్రభువు మనకు సమస్తం ఇవ్వగలడు. ఎప్పుడైతే నాకు 3 రొట్టెలు బదులిమ్ము అని అడిగాడో కావలసినవన్నీ ఇచ్చిండంట ఆయన. గనుక మనము పరిమితిగా అడుగుతామేమో, కానీ మన ప్రభువు మనకు కావలసినవన్నీ ఇచ్చే దేవుడు. మనము లోకంలో ఉన్న వారికి పెట్టడానికి ఏమీ లేకపోవచ్చునేమో, కానీ పెట్టే ప్రభువును పరిచయం చేస్తే చాలు.
దేవునికి స్తోత్రం. గత 7 సంవత్సరాలు YESAYYA MINISTRIES అదే పని చేశారు. మరి ఎంతగానో ఉపవాసం ఉండి ప్రార్థించి అనేక విషయాల కొరకు మొరపెట్టి ఉండగా దేవుడు సహాయం చేస్తూ అనుగ్రహిస్తూ ఇంతవరకు నడిపించాడు. మరి 7 సంవత్సరాల ఉపవాస ప్రార్థన ముగింపు సందర్భంగా ఇది అక్షరార్థంగా కూడడానికి ముగిస్తున్నామేమో కానీ ప్రతి ఒక్కరికి జీవితాంతం ఉండాల్సింది. ఎందుకంటే మీలో ఈ సత్క్రియను ఆరంభించిన వాడు అంతం వరకు దాన్ని కొనసాగించును. బహుశా YESAYYA MINISTRIES ఒక గుంపుగా కూడి ప్రార్థించకపోవచ్చునేమో, కానీ వ్యక్తిగతంగా మన ప్రభువును పరిచయం చేస్తూ దేవుణ్ణి ఎరగని వారి కొరకు మొరపెట్టుకుంటూ ఆ విధంగా ముందుకు సాగాల్సిన వారమైంటున్నాము. YESAYYA MINISTRIES ఇప్పటి వరకు ఎన్నో విధాలుగా ప్రభు పరిచర్య చేస్తూ ఉంది. ఇంకనూ దేవుడు ముందుకు నడిపిస్తాడు. మరి దేవుడు ఈ పరిచర్యను కొనసాగిస్తున్న శ్రీదేవిని, తన కుటుంబాన్ని, తనతో పాటు సహకరిస్తున్న బిడ్డలందరినీ కూడా దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం నాయన, మా దయగలిగిన ప్రభా, పరిశుద్ధ ప్రేమ స్వరూపి, మీ పరిశుద్ధ పాదాలకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. గత 7 సంవత్సరాలు ఉపవాస ప్రార్థనలో YESAYYA MINISTRIES అనేక విషయాల కొరకు ప్రార్థించి ఉండగా ప్రార్థించిన విషయాలకు అన్నిటికీ మీరు జవాబిస్తూ నడిపిస్తూ వచ్చారు నాయన. మరి ఎన్నో కార్యక్రమాలు మీ ఆలోచన చొప్పున కొంతకాలము అనగా 7 సంవత్సరాలు సంపూర్ణమైనప్పుడు కొన్ని మానుకోవడం జరిగింది. కానీ నాయన జీవితాంతం మేము వ్యక్తిగతంగా చేయాల్సిన వారమై ఉంటున్నాం. అయితే ప్రభువా నా తండ్రి, YESAYYA MINISTRIES అప్పగజెప్పిన బాధ్యతలన్నీ సక్రమంగా కొనసాగించడానికి మీరు చూపిన కృపను బట్టి, ప్రేమను బట్టి వందనాలు. శ్రీదేవిని తన కుటుంబాన్ని కృపతో జ్ఞాపకం చేసుకున్న ఆయన తనతో అనేక మంది బిడ్డలు సహకరించి వారి వారికి అప్పగించిన పనులన్నీ చేయడానికి మీరు కృప చూపినారు. నీకు స్తోత్రాలు ప్రభా. పేతురు ఒక్కడే ప్రసంగించాడు కానీ మిగిలిన 11 మంది శిష్యులు ప్రక్కకు నిలవబడ్డారు నాయన. అవును తండ్రి నాయన, మరి మీ కార్యాలకు సహకరించే బిడ్డలను మీరు దీవించే దేవుడవు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు. మరి వాక్యోపదేశము జరగడానికి, ప్రార్థించడానికి ఆ విధంగా నాయన మరి చిన్న బిడ్డల కార్యక్రమము ఈ విధంగా రకరకాలుగా మీరు అప్పగించిన పరిచర్యలన్నీ కొనసాగడానికి మీరు కృప చూపుతూ నడిపిస్తూ ఉన్నారు నాయన. నీకు స్తోత్రాలు తండ్రి. మరి ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రార్థించిన ప్రతి బిడ్డను దీవించండి.
నాయనా నీకు స్తోత్రాలు ప్రభా. మీలో ఈ సత్క్రియను ఆరంభించిన వాడు అంతవరకు దాన్ని కొనసాగించనన్నావు కనుక అంతం వరకు కొనసాగించండి. మా జీవితకాలం వరకు మేము నీ సన్నిధిలో నిలిచి ప్రార్థించ కృప దయచండి. నరపుత్రుడా, నువ్వు చక్కగా నిలబడము, నేను నీతో మాట్లాడాల్సి ఉన్నదన్నావు. యెహోవా జ్ఞాపకకర్తలారా మీరు విశ్రమింపకుడి. అవును ప్రభా, యెహోవాకు జ్ఞాపకకర్తలంగా నీ బిడ్డలను చేశావు ప్రభు. అయ్యా నీకు స్తోత్రములు తండ్రి. నీ బిడ్డలకు పరిచర్య చేయడానికి దేవదూతలను ఏర్పాటు చేసిన గొప్ప దేవుడవు నాయన. దేవా నీకు స్తోత్రములు తండ్రి. నీ రక్తం ఇచ్చుకున్న నీ బిడ్డలు, నీ రక్తం చేత కడగబడిన నీ బిడ్డలు జీవితకాలమంతా నాయన నీ మీద ఆనుకొని నీ సాక్షులుగా జీవించడానికి కృప దయచేయండి ప్రభా. నీకు స్తోత్రములు తండ్రి. నాయన ఈ యొక్క మినిస్ట్రీని మీరు గొప్పగా ఆశీర్వదించమని నాయన ఈ ఉపవాస ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డను, ప్రార్థించిన ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి ప్రభా. దేవానికి స్తోత్రములు తండ్రి. అయ్యా మరి పూర్ణిమ తన జీవిత యాత్రలో, తన పందెరంగంలో మీ సన్నిధిలో ముందుకు సాగి నాయన మీ సన్నిధిలోనే తన జీవిత యాత్ర ముగించింది. కానీ ప్రభా తండ్రి అయ్యా మరి ఆ బిడ్డ జ్ఞాపకంగా పాస్టర్ గారిని ప్రేయర్సల్లో ఉంచావు నాయన, నీకు స్తోత్రాలు. ప్రసాద్ పాస్టర్ గారిని, స్వరూప సిస్టర్ని, కుటుంబం అంతటిని దీవించండి, వారి పరిచర్యను దీవించండి. శ్రీదేవిని, తన కుటుంబాన్ని, తన పరిచర్యను దీవించండి ప్రభా. నాయన సహకరించి పనిచేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను దీవించండి. అల్పురాలనైనా నాకు కూడా అయ్యా గత కొద్ది సంవత్సరాలుగా మీ బిడ్డలతో సహవాసంలో ఉండే భాగ్యాన్ని ఇచ్చారు. అందుకే నీకు వందనాలు. మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్య సంపూర్ణతను బట్టి నీ నామమునకే మహిమ చెల్లిస్తున్నాను. నీవు హెచ్చవలసి ఉన్నది, మేము తగ్గవలసి ఉన్నది. కనుక నాయన సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ ఆపాదిస్తూ నాయనా తండ్రి గత దినాలన్నీ కాపాడిన దేవా, ఇక ముందుకు కూడా మీ సన్నిధిలో మీ తలంపు చొప్పున మమ్మల్ని నడిపించే సహాయము చేయమని యేసునామమున ప్రార్థిస్తూ ఉన్నాను కన్న తండ్రి. ఆమేన్.
కలుగును గాక దేవునికి మహిమ కలుగును గాక, కలుగును ఉన్నతమైన ఘన స్థలము లాందున ఇలాకు సమాధానం నరుల కాయన దయా కలుగును గాక.
దేవునికి మహిమ కలుగును గాక. Praise the Lord. Hallelujah. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.